ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీం సహితం నమామి, భవం భవానీం సహితం నమామి. మహాగణాధిపతాయ నమః. గురుభ్యో నమః. ఋషిభ్యో నమః. కల్కి పురాణం. మనం ఈరోజు కల్కి పురాణంలో ప్రవేశిస్తున్నాం. మొదటి అధ్యాయం కల్కి పురాణం 1365 శ్లోకాలతోటి ఈ కల్కి పురాణం పొందుపరచబడ్డది. పూర్వము నారదుడు వ్యాస భగవానుడు చెప్పగా వ్యాస భగవానుడు శుకమహర్షికి చెప్పినట్టు పురాణం చెప్తుంది. నారద మహర్షి, నారద మహర్షి నుంచి వ్యాస భగవానుడు, వ్యాస భగవాను నుంచి శుకమహర్షి చెప్పినట్టు, శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పినట్టు పురాణం చెప్తుంది. అదేవిధంగా నైమిషారణ్యంలో సూత మహాముని శౌనకాది మహాములకు ఈ కల్కి పురాణం చెప్పినట్టు పురాణం చెప్తుంది. 1365 శ్లోకాలతోటి ఈ కల్కి పురాణం పొందుపరచబడింది. ఈ కల్కి పురాణం ఎలా వచ్చింది ఈ గ్రంథం ద్వారా మనకు తెలుస్తుంది. శ్రీమద్ భాగవత పురాణం 18,000 శ్లోకాలతోటి 24 అవతారాలతోటి సాక్షాత్తు శ్రీమన్నారాయణ సంపూర్ణ చరిత్ర చెప్పబడ్డది. అదేవిధంగా ఈ శ్రీమద్ భాగవత పురాణాన్ని వినడానికి పరీక్షిత్ మహారాజు, హస్తినాపురం రాజు అయిన పరీక్షిత్ మహారాజు 7 రోజుల్లో చనిపోతాడని తెలిసి, ముందుగా చనిపోతాడని తెలిసి, తక్షకుడు కాటు వల్ల శాపం వల్ల చనిపోతాడని తెలిసి పరీక్షిత్ మహారాజు అందరినీ ఆ రాజ్యంలో ఉన్న అందరినీ విద్వాంసులని, బ్రాహ్మణుల్ని అందరిని పిలిచి నేను ఏం చేస్తే 7 రోజులు తరిస్తాను అడగగానే వాళ్ళందరూ పురాణాలు, కొంతమంది యాగాలు చేస్తే బాగుపడుతారు, పురాణాలు చెప్తాను, చాలామంది పురాణాలు చెప్తే నువ్వు మోక్షం పొందామని చెప్పేసరికి ఈయన శ్రీమద్ భాగవత పురాణం విందామని, అష్టాదశ పురాణం విందామని నిర్ణయించుకొని శుకమహర్షిని అడగగానే శుకమహర్షి దానికి సమ్మతిస్తాడు. శుకమహర్షి ఈ శ్రీమద్ భాగవత పురాణం 18,000 శ్లోకాలతో చెప్దామని 7 రోజుల్లో కంప్లీట్ చేద్దామని అనుకుంటాడు. కాకపోతే 7 రోజులల్లా 18,000 శ్లోకాలు పూర్తి కావు, 16,635 శ్లోకాలు మాత్రమే కంప్లీట్ అవుతాయి. ఆయన మరణించే సమయానికి, పరీక్షిత్ మహారాజు మరణించే సమయానికి 16,635 శ్లోకాలు మాత్రం కంప్లీట్ అవుతాయి, మిగతాయి మిగిలిపోతాయి. మిగిలిపోయిన తర్వాత అప్పుడు మిగతా మునులు మార్కండేయ మహర్షి మేము ఆ మిగిలిపోయిన శ్లోకాలు మేము వినాలనుకుంటున్నాం అని చెప్పేసరికి అప్పుడు వ్యాస భగవానుడు ఏం చేస్తాడు, దీన్ని 1365 శ్లోకాలని కల్కి పురాణం అనే గ్రంథాన్ని ఇచ్చినట్టు మనకు పురాణం చెప్తున్నది. అప్పుడు వాళ్ళు విన్నట్టు మనకు పురాణం చెప్తుంది. అదేవిధంగా కలిపురుషుడు ఎలా విజృంభించిండు, ఈ కలియుగం ఎలా మొదలైంది, ఇప్పుడు మనం చెప్పుకున్న బట్టి ఈ పురాణంలో మనకు తెలుస్తుంది.
కలియుగం 4,32,000 సంవత్సరాలు కలియుగం. వాడి ఈ కలిపురుషు, ఈ కలి రాక్షసుని, కలిపురుషుని ఆయుష్, వాని వయసు 4,32,000 సంవత్సరాలు. ఇప్పుడు వాని వయసు ద్వాపరయుగం అయిపోయి కృష్ణ భగవానుడు అవతారం చాలించిన తర్వాత ఇప్పుడు వాని వయసు 5,124 సంవత్సరాలు నడుస్తుంది వాని. ఇంకా మనకి ఎన్ని లక్షల సంవత్సరాలు అర్థం చేసుకొని అతని పాదం నాలుగు పాదాలు ఉంటాయండి. 4,32,000 సంవత్సరాల మొదటి పాదం 1,08,000, మొత్తం 1,08,000 1,08,000 చొప్పున ఉంటుంది. అయితే మొదటి పాదము 1,08,000, ఇక రెండో పాదం ఈ కలిపురుషుని రెండో పాదము 2,16,000, తర్వాత మూడో పాదము 3,24,000, నాలుగో పాదం మొత్తం 4,32,000 సంవత్సరాలకి కలియుగం అంతమవుతుంది. ఆ సమయానికి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు కల్కి అవతారం ఎత్తి, కల్కి నారాయణుడు అవతారం ఎత్తి తెల్ల గుర్రం పైన నందకం అనే ఒక ఖడ్గాన్ని, అంటే తెల్ల ఖడ్గాన్ని, నందకం అనే ఖడ్గాన్ని ధరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాడని చంబర దేశం నుంచి విష్ణు యశుడు అనే ఒక బ్రాహ్మణుడికి పుట్టి అతనితోటి ముక్కోటి దేవతలు అతన్ని సహకరిస్తూ పరమేశ్వరుడు మహాదేవుడు కైలాసంలో ముందే చెప్తాడు, కల్కి అవతారం ఎత్తేటప్పుడు ఆ ముక్కోటి దేవతలు నారాయణునికి సపోర్ట్గా ఉండమని ఆ దేవతలందరినీ పంపిస్తాడని పురాణంలో మన కల్కి పురాణంలో చెప్పబడ్డది. అదేవిధంగా తెల్ల గుర్రం ఎక్కి నంద అనే ఖడ్గం ధరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అంటే గోవుని తినే మేచులను కండ కండాలుగా నరుకుతాడని పురాణం స్పష్టంగా చెప్తున్నది. అధర్మంగా వెళ్ళే వాళ్ళని నరికి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి ఈ కలియుగాన్ని 4,32,000 సంవత్సరాల తర్వాతనే కల్కి అవతారం ఎత్తాడని పురాణం ఉన్నది. ఎవడైనా కలియుగం అంతమైపోయిందంటే వాడు అంతమవుతాడు తప్ప కానీ కలియుగం అంతం కాదని పురాణంలో మన వేదవాక్కు సాక్షాత్తు వేదవ్యాసుడు చెప్పింది. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వేదవ్యాసుడుగా వచ్చి అష్టాదశ పురాణాలు వేదాలు మనకిచ్చింది, ఇతిహాసాలన్నీ వేదాలు ఇచ్చింది ఆయనే. ఆయన మాట మనం ప్రామాణికం తీసుకోవాలి. కానీ ఎవడో మూర్ఖుడు వేరే దేశాల నుంచి ఏదో వాడు ఇష్టం వచ్చినట్టు ఇతర ధర్మాలు చెప్తే మనం వినాల్సిన అవసరమే లేదు, మనకు అవసరం లేదు. మనదే అసలైన అమృతమైన భాండం మన దగ్గరే ఉన్నది. సమస్త వేదాలు, మన అష్టాదశ పురాణాలు మన దగ్గరే ఉన్నాయి. ఇక వేరే వాళ్ళ దగ్గర ఆశించాల్సిన అవసరం లేదు. వాడు చెప్పిందంతా మూర్ఖము. ఇలాగా మనము ఇలా కల్కి నారాయణుడుగా వచ్చి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తారని మనకు పురాణాల్లో కల్కి పురాణాలు చెప్పబడ్డది. అయితే ఈ కలిపురుషుని జననం ఎంత భయంకరంగా ఉంటుందో ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. అసలు బ్రహ్మ ముఖం నుంచే దేవతలు, మునులు అందరూ బ్రహ్మ ముఖం నుంచే పుట్టారు. సమస్త దేవతలు, పక్షులు, పక్షాదులు, మానవులు అంతా ఆ బ్రహ్మముఖ సప్త ఋషులు అందరూ ముఖం నుంచే, అతను ఎదురు నుంచి వచ్చారు, అంటే నుదుటి నుంచి వచ్చారు. ఇక అధర్మం అనే వెనుక భాగము, వీపు భాగము అధర్ముడు అసత్యము అనే ఇద్దరు రాక్షసులు పుడతారు. ఈ ఇద్దరికి జన్మించిన వాళ్ళే దంభుడు మాయ అన్న చెల్లెలు. వీళ్ళిద్దరు రమించడం వల్ల లోభుడు నికృతి అనే అన్న చెల్లెలు పుడతారు. వీళ్ళిద్దరు రమించడం వల్ల క్రోధము హింస అనే ఇద్దరు అన్న చెల్లెలు. వాళ్ళిద్దరు రమించడం వల్ల వాళ్ళకు పుట్టిన వాళ్ళే క్రోధము హింస అనే ఈ అన్న చెల్లెలు పెళ్లి చేసుకొని వీళ్ళు రమించడం వల్ల కలిపురుషుడు జన్మ వచ్చింది. ఈ కలియుగంలో ఆ కలిపురుషుడి ఆ రాజ్యం నడుస్తుంది, అంటే వాందే ఆ రాజ్యం నడుస్తుంది. ఇప్పుడు ఈ కలియుగం వాందే కంప్లీట్గా. ఎలాగంటే ఇప్పుడు మనం జనరల్గా చేసుకోవాలి, వర్షం పడితే పుట్టలకెళ్ళి చీమల దండు ఎలా వస్తుందో ఈ మానవులు జంతువులు పక్షులంతా ఈ కలియుగంలో పుట్టుకొచ్చినంటే పాప కర్మానుసారమే వాని సంతానంగా వచ్చేస్తారు డైరెక్ట్. మేము పుణ్యాత్ముడు అండి, నేను ఎన్ని యజ్ఞాలు చేసినా, నువ్వు ఎన్ని యజ్ఞాలు చేసినా నువ్వు కలియుగంలో పుట్టినవు అంటే ఈ కలిపురుషు సంతానం అంటే సంతానమే మానవుల్లో ఉంటారని ఈ కల్కి పురాణాలను బట్టి మనకు తెలుస్తుంది. వీని లక్షణాలే ఈ మానవుల్లో వచ్చేస్తాయని పురాణం స్పష్టంగా. ఎవడు పుట్టినా ఇప్పుడు వర్షం పడగానే పుట్టలకెళ్ళి దండు దండుగా పురుగులు చీమలు అనేవి ఎట్లా వస్తాయో ఈ కలియుగంలో మానవులు అట్లా పుట్టలు పుట్టలుగా పాపాలు చేయడానికి పుడతారని కల్కి పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది. ఇది ఇలా ఉంటే ఈ కలిపురుషుని జననం గురించి మనం చెప్పుకున్నాం కదా. వాడికి 4 పాదాలు. ఈ 4 వాడు ఎలా ఉంటాడంటే వాడి జన్మ లక్షణం ఎలా ఉంటుందంటే బాణ పుట్టతో ఉంటాడు, గౌడిగేది చర్మంతో, నల్లగా గౌడిగేది చర్మంతో ఉంటాడు, చింత నిప్పులు కళ్ళుల్లా కన్నులు ఉంటాయి, వాడి దుడ్డు కర్ర వేస్తాడు, మొత్తం కిరీటం మొత్తం ఇనుప రేకులతోటి మొత్తం నల్లగా ఉంటుంది కిరీటం. ఇలాగా అతని ఒంటి నుంచి దుర్వాసనే, మృత కలేబరాల దుర్వాసన వస్తుందని పురాణం చెప్తుంది. అతని నోట మద్యం వాసన, 24 గంటల మద్యం వాసన వస్తుందని పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది ఈ కలిపురుషుణ్ణి. అయితే వాడు ధరించిన చెప్పులు ఏంటంటే గోవు చర్మాన్ని ధరిస్తాడని పురాణంలో స్పష్టంగా ఉన్నది. ఇప్పుడు 5124 సంవత్సరాల ఇంకా బాలుడు కళ్ళు కూడా తెరవలేదు కానీ వాడు ఉలికిపడి తొట్టిని తంతే, వాడు ఊగుతున్న తొట్టిని తంతే ఆ రోడ్డు యాక్సిడెంట్లు, ట్రైన్ యాక్సిడెంట్లు చనిపోవడము ఇలా జరుగుతున్నాయి మనకు. ఆ 2 సంవత్సరాల పాప అత్యాచారం గురవడం ఈ మొదటి పాదంలోనే 5120 సంవత్సరాల్లోనే 2.5 సంవత్సరాల పాప అత్యాచారం, 5 నెలల పాప అత్యాచారం మనం చూస్తున్నాం. వీడు ఇంకా కళ్ళు కూడా తెరవలేదు. వీడు కళ్ళు తెరిస్తే ఇంకా కలి ఘోర కలికి వచ్చేసరికి, ఘోర కలి అంటే ఇక చర్మగీతంకి వచ్చేసరికి అప్పుడు కల్కి నారాయణుడుగా, సాక్షాత్తు నారాయణుడుగా లాస్ట్ ఎండింగ్ వచ్చేసరికి మానవుడు మానవుడు పిక్క తింటాడు. ఇప్పుడు కలియుగంలో మొదటి పాదంలో నుదుట విభూది ధరించి మనం బయటికి వెళ్తే, నువ్వు బైక్ మీద వెళ్ళినా, నువ్వు ఏ బండి మీద వెళ్ళినా కానీ నుదుట విభూది ధరించి అక్కడికి వెళ్ళంగానే అక్కడే ఇతర ధర్మం వాళ్ళు కించపరచు పక్కన పెడితే హైందవ ధర్మం ఉన్నోడే వాడు మనం హేళన చేస్తాడు. ఇంత దౌర్భాగ్యం మొదటి పాదంలో ఉన్నది కల్కి పురాణంలో చెప్పబడ్డది. హిందువుగా ఉండి వాడినే హీనంగా చూస్తాడు, అంటే హేళన చేస్తాడు. ఇది నుదుట విభూతి, మెడల రుద్రాక్ష మొదటి పాదంలో. ఇక రెండో పాదం వచ్చేసరికి 2,16,000 సంవత్సరాలు. ఈ రెండో పాదం రాకముందే ఈ 1,08,000 లోపనే భయంకరమైన అకృత్యాలు జరుగుతాయి. ధనం ఉంటేనే భర్తను పట్టించుకుంటుంది, ధనం లేకపోతే ఆ బట్టలు విడిచినట్టు, బట్టలు ఏదైతే చేంజ్ చేస్తారో, వస్త్రాలు ఎలా అయితే చేంజ్ చేస్తారో, పాతకాగానే చేంజ్ చేస్తారో భర్తను అలా చేంజ్ చేస్తారని ఈ కల్కి పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది. అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అనే ధనం మీద ఆధారపడి ఉంటుంది, రక్త సంబంధాలు ఉండయి. ఒక తండ్రి ఇచ్చిన ఆస్తి గురించి అన్నదమ్ముడు కూడా ఆలోచించకుండా ఆ గొడ్డలతో నరికి చంపేస్తారని పురాణ గొడ్డలతోటి, మారణాయుధులతో, ఢిల్లీ మారణాయుధులతోటి హతమారుస్తారు. అన్న తమ్ముని హతమారుస్తారు, తమ్ముడు ఆస్తి గురించి అన్నని హతమారుస్తాడు, ఆఖరి తండ్రిని కూడా హతమారుస్తారని పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది. ఓకేనా? ఈ కలిపురుషుని విజృంభణ, మొత్తం కలిపురుషుని ఆయుష్ 4,32,000 సంవత్సరాలు. అతడు 4 పాదాల మీద ఉంటాడు. మనం చెప్పుకున్న 4 పాదాలు ఏ పాదాలు ఎన్ని ఎన్ని సంవత్సరాలు మనం చెప్పుకున్నాం. అదేవిధంగా ఈ కలిపురుషుడు ఎక్కడెక్కడ ఉంటాడంటే మద్యం కాడ ఉంటాడు, తర్వాత హింస కాడ ఉంటాడు, స్త్రీ లోలత్వం అంటే వేశ్యల దగ్గర ఉంటాడు. ఇది ఎవరెవరి దగ్గర ఇప్పుడు మన మానవులల్లా ఎవరెవరు ఇలాంటివి ఉంటాయో, ఈ లక్షణాలు ఉంటాయో వాని వెన్నంటే ఉంటాడు ఆ కలి రాక్షసుడు, కలిపురుషుడు. ఏ ఇంట్లో మద్యం సేవిస్తుండ్రో ఆ ఇంట్లో ఖచ్చితంగా కలిపురుషుడు ఎంట్రీ ఉన్నట్టే. సెకండ్ ఏంటంటే వాడు వేశ్యలోలత్వం ఉంటే ఆ ఇంట్లో కలిపురుషుడు ఉన్నట్టే. తర్వాత జూదం ఉంటే ఆ ఇంట్లో కలిపురుషుడు ఉన్నట్టే. అదేవిధంగా హింస, జీవహింస అంటే జంతువులను బలులు ఇస్తున్నారంటే కలిపురుషుడు ఉన్నట్టే. సమస్యలు ఇద్దరు సందేహం లేదు, పురాణాలు స్పష్టంగా చెప్పబడ్డది. వాడు కలిపురుషుని 24 గంటలు మద్యం వాసన, అతని ముఖం నుంచి మద్యం వాసన వస్తుంది. అంటే అతడు ఏ ఇంట్లో ఉన్నా ఆ ఇంట్లో ఆ వ్యక్తులు మద్యం సేవిస్తున్నట్టే కలిపురుషుడు వానితోటి ఉన్నట్టే పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది. అదేవిధంగా ద్వాపరయుగం అయిపోయి పాండవులు మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత ఆ రాజ్యాన్ని వీరు మనవాళ్ళకి అప్పచెప్పిన తర్వాత పంచపాండవులు మోక్ష మార్గం వెళ్దామని చెప్పి నిర్ణయించుకొని కృష్ణ భగవాను అడుగుతారు, స్వామి ద్వాపరయుగం అయిపోతుంది, మీ అవతారం కూడా చాలించేస్తాను, మేము మోక్ష ద్వారం వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అనుకొని మేము హిమాలయ పర్వత ప్రాంతంలో, హిమాలయ పర్వతం బద్రీనాథ్, కేదార్నాథ్ ఆ ప్రాంతం వెళ్ళిపోయి మోక్షం పొంద ఆ మార్గాన్ని వెళ్ళిపోదామని అనుకుంటున్నాం అని మేము ఇక రాబోయేది కలియుగం ఎలా ఉంటుంది, ఆ మానవులు ఎలా ఉంటారో, వాళ్ళు ఎలా జీవనం సాగిస్తారో మేము చూడాలని ఉంది. కలియుగం ఎలా ఉంటుందంటే కృష్ణ భగవానుడు అంటాడు, జన్మలలో మానవ జన్మ రావడం చాలా దుర్లభం. కోట్ల జన్మ తర్వాతనే మానవ జన్మ వస్తుంది. 84 లక్షల జన్మల తర్వాతనే మానవ జన్మ వస్తుంది. అలాంటి మానవ జన్మని కలియుగ మానవులు తుచ్చంగా వదిలేస్తారు. అంటే అంత ఈజీగా వదిలేస్తారు. అంటే మద్యానికి బానిసైపోయి పరమాత్మను వదిలేసి వ్యసనాల్లో పడిపోతాడు. తర్వాత దుర్వ్యసనాల్లో పడిపోతాడు. తర్వాత దుర్భాషలల్లో వాడి ఇష్టం వచ్చిన వ్యసనాల్లో పడిపోయి పనికిరాని మాటలలో పడిపోయి జీవనం సాగించి ఈ భవసాగరాన్ని దాటలేడు వాడు అని ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు. మానవుని ఆయుష్ చాలా ఈజీగా వదిలేస్తాడంట. అలాంటి 84 లక్షల జన్మల తర్వాతనే పక్షి జన్మలు మనమెత్తాలి, 18 లక్షల జన్మలు పక్షి జన్మలు మనమెత్తాలి, 20 లక్షల జంతు జన్మలు మనమే ఎత్తాలి, తర్వాత వృక్ష జన్మలు 20 లక్షల జన్మలు మనమే ఎత్తాలి, క్రిమి కీటకాల జన్మలు మనమే ఎత్తాలి. ఇలాంటి జన్మలు ఎత్తి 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 గటి యంత్రంలా చక్రంలా తిరిగి తిరిగి మళ్ళీ మానవ జన్మ వస్తుంది. ఈ మానవ జన్మని సార్థకం చేసుకోకుండా, పరమాత్మను పట్టుకోకుండా, ఈశ్వరుని పట్టుకోకుండా మద్యం సేవిస్తూ, దొంగతనాలు చేస్తూ, ఈ దుర్భాషలు ఆడుతూ, ఈ సంసార మురికిల కొట్టుమిట్టాడుతూ జీవనాన్ని వ్యర్థంగా వదిలేస్తారని స్పష్టంగా కృష్ణ భగవానుడు ఇక్కడ పాండవులకు చెప్తారు. చెప్పిన తర్వాత వీళ్ళకు మీరు కలియుగం ఎలా ఉండదు చూడాలనుకుంటారు కాబట్టి మీరు అడవిలోకి వెళ్ళిపోండి. మీరు ఇప్పుడు పాండవులు అంటారు, మీరు ఐదుగురు చెరో దిక్కును వెళ్ళిపోండి, అక్కడ ఏమేమి జరుగుతున్నాయో చూసి రండి అని చెప్తాడు కృష్ణ భగవానుడు. అవతారం చాలించే ముందు, కృష్ణ భగవానుడు అవతారం చాలించే ముందు పాండవులు మోక్ష మార్గం వెళ్లే ముందు అడుగుతారు కాబట్టి కలియుగం ఎలా ఉంటుంది, రాబోయే కలియుగం ఎలా ఉంటుంది, 4,32,000 సంవత్సరాల కలియుగము, ఆ కలిపురుషుడు మానవుల పైన ఎలా దాడి చేస్తాడు, మానవులు ఎట్లా ఉంటారు, వాళ్ళు అల్పాయుషులు ఎలా మరణిస్తారు, అవన్నీ మేము చూడాలనుకుంటున్నాం, అది ఎలా ఉంటుంది కలియుగం, జీవనం ఎలా సాగుతుంది అనేసరికి అప్పుడు చెప్తాడు, మీరు వెళ్ళిపోండి, పోయి అడవిలో పోయి ఐదుగురు చెరి ఒక దిక్కు వెళ్ళిపోండి, అక్కడ ఏమేమి జరుగుతుందో చూసి చెప్పండి అంటారు. అప్పుడు మొట్టమొదటిగా ధర్మరాజు ఒక దిక్కు పోతాడు, అడవిలో అభయారణ్యంలో ఒక దిక్కు పోతాడు. అక్కడ రెండు తొండాలు గల ఏనుగు కనబడుతుంది, అది చూస్తాడు, వచ్చేస్తాడు. తర్వాత అర్జునుడు చూస్తాడు, రెండు కాకులు, ఆ కాకులు ఉంటాయి, చాలా కాకులు ఉంటాయి, ఆ రెక్కల మీద, కాకుల రెక్కల మీద వేదాలు రాసి ఉంటాయి, అవి మానవ శరీరాన్ని తింటుంటాయి, మానవ శవాన్ని తింటుంటాయి, ఇది ఇలా ఉంటాయి, పిక్క తింటుంటాయి అవి. తర్వాత భీముడు ఒక ఆవును చూస్తాడు. ఆయన భీముడు ఒక దిక్కు పోతాడు కదా, ఒక ఆవును చూస్తాడు. చూసి ఆవు ఏం చేస్తుంది, అప్పుడే పుట్టిన దూడను నాకుతుంటుంది, ఇది చూసి వస్తాడు. తర్వాత నకులుడు ఒక కొండ మీదకి వెళ్ళి ఆ సహదేవుడు ఏం చూస్తాడంటే చుట్టూ బావుల నిండా నీళ్లుంటాయి, 4-5 బావుల చుట్టూ నీళ్లుంటాయి, ఒక బావిలో నీళ్లుంటాయి, అది చూసి వస్తాడు. తర్వాత నకులుడు ఈయన ఏం చూస్తాడంటే ఒక పెద్ద బండ కొండ మీద చెట్లను నెట్టుకుంటూ పెద్ద బండ డొర్లుతూ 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 వచ్చి ఒక చిన్న మొక్క కాడ వచ్చి ఆగిపోతుంది. ఇది చూసిన వీళ్ళు తిన్నగా కృష్ణుడి దగ్గరకు వచ్చి చెప్తాడు.
కృష్ణ మేము ఇది చూసినామంటే, ధర్మరాజా నువ్వు ఏం చూసినావు అంటే రెండు తొండల ఏనుగును చూసినావు అంటారు. అనేసరికి కలియుగంలో, రాబోయే కలియుగంలో మానవులు చెప్పేది ఒకటి చేసేది ఒకటి. అంటే ఈ ఏనుగు రెండు తొండాలతో ఉంటుంది కదా, అలాగా చెప్పేది ఒకటి చేసేది ఒకటి కలియుగ మానవులు అని చెప్తాడు. చెప్పిన తర్వాత అర్జున్ సైడ్ తిరుగుతాడు. నువ్వేం చూసినావు అర్జున అనే, కాకులను చూసినా ఆ కాకుల రెక్కల మీద వేదాలు రచించున్నాయి, అవి మానవ మృత కళేబరాన్ని తింటున్నాయి, ఏంటిది కృష్ణ అని అర్జునుడు అడుగుతాడు. అర్జునుడు అడిగేసరికి అర్జునుడికి సమాధానం చెప్తాడు కృష్ణుడు. ఏమని చెప్తాడంటే, కలియుగ మానవుడు, కలియుగ బ్రాహ్మణులైనా శాస్త్రాలు తెలుసుకున్న వాళ్ళైనా, బ్రాహ్మణులు, తర్వాత బ్రాహ్మణులు, శాస్త్రాలు పండితులు, ఈ చెప్పే శాస్త్రాలు చెప్పే పండితులు ఏం చేస్తారంటే వేదాలని యథాచేత అమ్మేస్తారని పురాణం స్పష్టంగా చెప్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు <clears throat> పంచాంగం కరెక్ట్ నూతన సంవత్సరం రాగానే పంచాంగం పట్టుకపోయి వేద పండితులే పంచాంగం పట్టుకపోయి అకారణంగా ఆయన డబ్బులు 4 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఏంగానే అతను తగ్గట్టు ఆయనకు చెప్తున్నారు, కానీ అలా శాస్త్రంలో ఉండదు అది. దానికి 4-5 పోగేసి ఆయన చెప్పడం జరుగుతుంది డబ్బుల గురించి. ఇది ఇక్కడ కల్కి పురాణంలో స్పష్టంగా చెప్పి, ఎవరు వచ్చినా కల్కి పురాణం చూపిస్తా, ఇక్కడ వేదాలని అమ్మేస్తారని, పండితులనే బ్రాహ్మణులే అమ్మేస్తారని పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది కల్కి పురాణం. గరుడ పురాణంలో కూడా చెప్పబడ్డది. గరుడ పురాణంలో ఇంకా స్పష్టంగా చెప్పబడ్డది, వేదాలు యథాచేతగా అమ్మేస్తారు, అన్నాన్ని కూడా అమ్మేస్తారు. అంటే ఇప్పుడు మన హోటల్ చూస్తున్నాం, అన్నాన్ని మానవులు అన్నాన్ని అమ్మేస్తారు. అన్నాన్ని అమ్మద్దు, పరబ్రహ్మ స్వరూపం అని పురాణం చెప్తుంది. అన్నాన్ని అమ్ముతారు, వేదాలను అమ్మేస్తారని పురాణం స్పష్టంగా చెప్తుంది గరుడ పురాణం. అదేవిధంగా కల్కి పురాణంలో ఏం చెప్తుందంటే, అర్జునుడు అడుగుతాడు కదా, అర్జునుడు ఏం చూసి వచ్చినావంటే కాకుల రెక్కల మీద వేదాలను చూసినా అవి మృత కళేబరాన్ని తింటున్నాయి అంటే, కలియుగ మానవులు, కలియుగంలో ఉండే వేద పండితులు, శాస్త్రాలు తెలిసిన వాళ్ళు బ్రాహ్మణులు శాస్త్రాలు యథాచేతగా అమ్మేస్తారని పురాణం స్పష్టంగా చెప్తున్నది. ఇది అర్జునుడు కృష్ణుడు చెప్తాడు సమాధానం. తర్వాత భీముడు సైడ్ తిరుగుతాడు. భీముడు సైడ్ తిరిగి నువ్వేం చూసినావు భీమా అనగానే అప్పుడు భీముడు చెప్తాడు, ఆవు ఒక దూడను, అప్పుడే కన్న దూడను నాకుతుంది అనగానే అప్పుడు చెప్తాడు, అతను సొంత కొడుకుని తప్ప ఇతరులు చనిపోతున్న పక్క పిల్లగాడు చనిపోతున్నా చూస్తూ ఉండిపోతారు, కానీ తన సొంత కొడుకుని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, కానీ పక్కోడు చనిపోయినా పట్టించుకోరని చెప్తాడు. ఇది భీముడు చెప్తాడు. తర్వాత సహదేవుడిని అడుగుతాడు, నువ్వేం చూసినావు సహదేవు అనగానే అప్పుడు సహదేవుడు చెప్తాడు, చుట్టూ బావులు నిండి ఉన్నాయి, ఒక బావిలో నీళ్ళు లేవు ఇట్లా అనేసరికి చుట్టుపక్కల ధనవంతులున్నా ఆ పక్కన పేదవాడు ఉంటే తిండికి లేకుండా వాడిని చూస్తూ ఉండిపోతారు, కానీ ఆ పెంట మీద అన్నాన్ని పారేస్తారు, కానీ అతనికి మాత్రం ఇవ్వరని పురాణం స్పష్టంగా చెప్పబడుతుంది. ఓం నమః శివాయ.